సొంత ఇంటి నిర్మాణం వాళ్లు కళ ఇందుకోసం అందమైన ప్రకటనలు ఇస్తున్న సంస్థను నమ్ముకున్నారు చివరికి ఆ సంస్థ కాస్త మోసం చేయడంతో రోడ్డున పడ్డారు తూర్పుగోదావరి జిల్లా చక్రధార బంధంలో రాఖీ అవెన్యూ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ బోర్డు తిప్పేసిందంటూ బాధితులు ఆందోళనకు దిగారు సొంత ఇంటి కల నెరవేరుస్తామని బాధితుల నుంచి పది కోట్ల రూపాయలు వసూలు చేసింది రాఖీ అవెన్యూ అపార్ట్మెంట్లు నిర్మించి ఫ్లాట్ ఇస్తామని నమ్మించింది చివరకు కుర్చిటోపీ పెట్టిన సంస్థ చైర్మన్ రామయ్య వేణు పరారయ్యారంటూ బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు న్యాయం చేయాలంటూ రోడ్డెక్కారు తమ ఆవేదన ప్రభుత్వానికి తెలిసేలా ఆందోళనలు బ్యాంకులు ప్రైవేట్ సంస్థల నుంచి తీసుకున్న అప్పులకు వడ్డీలు నెలవారీ ఈఎంఐలు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నామంటున్న బాధితులు మొదటి దశలో అవంతిగా చంద్రిగా నిర్మించి రెండో ఫేజ్ లో పునాదులతోనే సరిపెట్టారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సొంతింటి కల కోసం ఆరాట వారి కోసం అందమైన ప్రకటనలు ఇచ్చింది రాకీ అవెన్యూ సంస్థ జనాలను నమ్మించేందుకు సెలబ్రిటీలని రంగంలోకి దింపింది ఇప్పుడు ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ వన్ లో మేము తీసుకున్నాం తీసుకున్న తర్వాత టూ థౌసండ్ ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ కి అయిపోయింది తర్వాత మనిషి కనిపించట్లేదు ఈ లోపల మేము ఎన్నిసార్లు వెళ్ళినా అట్రాక్టివ్ ఇచ్చి చివరికి బురి కొట్టించింది ట్రిబుల్ బెడ్రూమ్ కోసం ఒక్కొక్కరి నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది కొందరైతే ఏకంగా రెండు మూడు ఫ్లాట్స్ బుక్ చేసుకున్నారు ఇలా నూట యాభై మంది కస్టమర్లు రాఖీ అవెన్యూ నిర్మిస్తున్న ఫేజ్ టూ బాధితులుగా మిగిలారు